ఈరోజు స్పెషల్ బోడ కాకరకాయ కూర లేదా ఆ కాకరకాయ కూర అని కూడా దీన్ని అంటారండి. ఇది మా ఇంట్లో పెంచుకుంటున్న చెట్టు, చెట్టుకు కాసిన కాయలు అసలు సూపర్గా ఉన్నాయి. యాక్చువల్గా ఈ కాయలకి చాలా విటమిన్స్ ఉన్నాయి అంటే అసలు ఇందులో ఇంగ్రీడియంట్స్ కానీ, విటమిన్లు కానీ, ప్రోటీన్స్ కానీ, ఇందులో ఉన్న ఐటమ్స్ కానీ అసలు సూపర్ అంటే సూపర్ అని తెలిసింది నాకు. యాక్చువల్గా అసలు ఇన్ని రో ఇన్ని సంవత్సరాల్లో అసలు మా ఇంట్లో ఎందుకు పెంచుకోలేదా ఈ చెట్టుని నేను చాలా ఫీల్ అయ్యానండి. అసలు దీని ఈ చెట్టు, ఈ కాయలు, ఈ గింజలు, దీనివల్ల వచ్చే ఉపయోగాలు అన్నిటినీ ఒక స్క్రీన్ షాట్ తీసి నేను న్యూస్ ఛానల్లో కూడా చూశాను. వాటిని స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియో చివరిలో మీకు అప్లోడ్ చేస్తాను. అసలు వాటిని కూడా చూడండి. దీంతో వీటితో మనం ఇప్పుడు బోడ కాకరకాయ కారం చేద్దాం. బాగుంటుంది ఇది, అసలు ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొంచెం వెరైటీగా ఉంటుంది ఇది. ఇది అందరికీ నచ్చే విధంగా ఉంటుంది. ఇందులో కారం కాకుండా స్పెషల్ కారం తయారు చేసి వండడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ముక్కల్ని కొంచెం అలా కలుపుకొని అందులో పెట్టేసుకొని మూత పెట్టేద్దాం. దాంతో ఇప్పుడు మనకి పని లేదు. ఇప్పుడు అందులోకి కారం కావాలి కాబట్టి ఐటమ్స్ కరివేపాకు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అందులో కొంచెం ఘాటు కోసం మిరియాలు కూడా వేసాను. అవన్నీ ఇక్కడ పెనంలో కొంచెం వేపుకోండి. ఆయిల్ పొయ్యకుండా వితౌట్ ఆయిల్తో వాటిని వేయించుకొని మిక్సీ పట్టుకుంటే చాలు. ఆటోమేటిక్గా మీకు ఆ కారం, యాక్చువల్గా అది కార పొడిలాగా ఉంటుంది, ఇందులోకి మనకు కూరలోకి కారంలాగా కూడా ఉంటుంది. చూసారా, కరివేపాకు మొత్తం వేసేసి కొంచెం నార్మల్ ఫ్లే ఫ్లేమ్లోనే వాటిని డ్రై ఆపండి. వేపేసి దింపి పక్కన పెట్టేసుకొని చల్లబడ్డ తర్వాత ఇక మిక్సీలో వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేయండి. చాలా బాగుంటుంది. స్మెల్ అయితే మాత్రం సూపర్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ముక్కలు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ముక్కలు బాగా ఉడికిపోయాయి కాబట్టి దానికి తగినంతగా పసుపు వేద్దాం. పసుపు వేసి బాగా కలిపి పెడేద్దాం.
పసుపు వేసిన తర్వాత మనం ఇంతకుముందు పట్టుకున్న కారపొడిని ఇందులో కలిపేద్దాం. తగినంతగా కలుపుదాం, మరి హెవీ కాకుండా తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా కలిపేసుకుందాం. నేను పట్టింది కొంచెం కారం తక్కువగా ఉంటుంది కాబట్టి అలా వేసుకున్నాను, కొంచెమే కాబట్టి కొద్ది మొదలు వేసుకున్నాను. మీరు ఎక్కువ తిన్నట్టయితే ఎక్కువ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది పెద్ద కారం ఉండదు. ఇలా బాగా కలపండి, అడుగు గిన్నె అడుగంటకుండా స్మూత్ కలిపి పడేయండి. ఇలా కలిపి పడేసిన తర్వాత చివరి ఆఖరిలో మీకు బా తగినంతగా ఉప్పు వేసుకోండి. తగినంత ఉప్పు వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దింపేయండి. ఈ దింపేసిన దీనికి ఇలాగానే తినొచ్చు, నో ప్రాబ్లం. కానీ దీనికి ఫైనల్ టచ్ చాలా బాగుంటుంది కదా, ఆ ఫైనల్ టచ్లో భాగంగా దీన్ని మనం తాలింపేద్దాం. తాలింపు వేసుకుని అందులో కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, అసలు అద్దరిపోద్ది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపు రెడీ చేసాం కదా, దాన్ని ఇందులో వేసేద్దాం. యాక్చువల్గా ఈ తాలింపు మొత్తాన్ని రెండింటికి కాకరకాయ కారంలోకి కాంబినేషన్గా టమాటా చారు చేసామండి, చాలా బాగుంటుంది. మీరు కూడా దీనికి ఇట్లా కారం చేసుకున్నప్పుడు ఏదైనా కాంబినేషన్ చేసుకోండి, చాలా సూపర్ ఉంటుంది. అందుకని తాలింపు రెండింటికి కలిపి తాలింపు వేసేసాము, అందులో సగం ఇందులో సగం అనమాట. ఒక్కసారి ఇప్పుడు టేస్ట్ చేద్దామా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒక్కసారి మనం తిని టేస్ట్ చేద్దాం. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, అసలు అద్దరిపోయింది బోడ కాకరకాయ కారం. దాని కాంబినేషన్కి టమాటా చారు కూడా చేసి పడేసాం అనమాట. టమాటా చారులో దీన్ని నంచుకొని తిన్నా సరే సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మస్తు ఉంటుంది అసలు. వేడి వేడి టమాటా చారులు బోడ కాకరకాయ కారం, super combination. Thank you for watching this.